అలసిన వానికి ఊరడించు మాటలు. సహోదరుడు భక్తి సింగ్ గారి పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు, November 9. వారు తృప్తిగా తినిన తర్వాత ఏమీయూ నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయుడని తన శిష్యులతో చెప్పెను. యోహాను సువార్త 6:12. ప్రభువైన యేసుక్రీస్తు 5 రొట్టెలు 2 చేపలను ఆశీర్వదించినప్పటికీ వాటిని పంచు ఆధిక్యత శిష్యులకే దక్కింది. వాటిని పంచుమని ఆయన బలవంతులైన వారిని అడగలేదు, కానీ శిష్యులకే చెప్పెను. ఇతరులు ప్రభువైన యేసుక్రీస్తు యొక్క జతపని వారు కారు. నిజముగా తిరిగి జన్మించి ప్రభువును వెంబడించువారే ఆయన జతపని వారు కాగలరు. శిష్యులు ప్రభువైన యేసుక్రీస్తు ఆశీర్వదించిన రొట్టెను పట్టుకొని వెలుచున్నారు. కేవలం ఆశీర్వదించబడిన వాక్యము మాత్రమే తృప్తిపరచగలదు. చాలామందికి చాలా జ్ఞానము ఉన్నందున చాలా ప్రతిభావంతంగా వాదించగలరు. అయినను వారట్లు మాట్లాడుట ద్వారా మంచి చేయరు, కానీ కీడునే చేదురు. ఇతర ప్రజలు కేవలం క్లుప్తంగా కొన్ని మాటలే మాట్లాడినను నీవు విరిగిన వారి మాటల నుండి బలమును ప్రోత్సాహమును పొందుదువు. ఎందుకనగా పలకబడిన ప్రతి మాట ప్రభువైన యేసుక్రీస్తుచే ఆశీర్వదించబడింది. ప్రతి ఉదయము నీవిట్లు ప్రార్థన చేయవలెను. ప్రభువా, నా పెదవులను, నాలుకను, గొంతును అభిషేకించుము. నా బుద్ధిహీనతను నేను ఒప్పుకొనుచున్నాను. ప్రభువా, నేను కొందరికి సహాయము చేయవలననుకొనుచున్నాను కనుక ప్రజలకు అవసరమైన సరి అయిన మాటలను నాకిచ్చి సహాయము చేయుము. అప్పుడు దినమంతటిలో ఎవరో ఒకరు నీ ద్వారా జీవాహారము పొందుటను నీవు చూసుదువు. ప్రభువైన యేసు మాట్లాడిన ఎడల కేవలం కొన్ని మాటలైనను ప్రశ్నలు అడుగు వారికి సమాధానం చెప్పుటకు సరిపోవును. ఆకలి కొనిన ఆత్మ నీ దగ్గరకు వచ్చిన ప్రతిసారి వారి ఆకలిని జీవాహారముతో తృప్తిపరచుటకు ప్రయత్నించుము. కొందరు చిన్న సమస్యతోనూ మరికొందరు పెద్ద సమస్యతోనూ చాలా సమస్యలతోనూ వచ్చుదురు. కానీ మనం ప్రతి ప్రశ్నకు జవాబిచ్చినట్లు అందరినీ తృప్తిపరచునట్లు సిద్ధపడవలెను. వారి కథనంతా వినుటకు సహనము చూపించుము. దానికి ఎంత సమయం పట్టినను సరే. ఎందుకనగా నీకు కష్టమనున్నది తీవ్రంగా కనిపించకపోవచ్చు, కానీ వారికి అదెంతో ముఖ్యం. వారి సమస్యలన్నిటికీ సరిపోవు ఆహారము మన దగ్గర ఉన్నది. మిగిలిన ముక్కలు 12 గంపల నిండా ఎత్తిరి. మత్తయి సువార్త 14:20.
ఈ భాగము నుండి వ్యర్థము చేయుట ప్రభువుకు ఇష్టం లేదని నేర్చుకొనుచున్నాము. మనము ప్రభువైన యేసు శిష్యులముగా ఆకలిగొనిన వారిని తృప్తిపరచుట, ముఖ్యముగా వేలాది ప్రజల ఆకలిని తృప్తిపరచవలనని నేర్చుకుందుము. దీని ద్వారా మన జీవితంలో వ్యర్థముగా పాడు చేయుట లేక ఖర్చు పెట్టుట వంటివి ఉండకూడదను పాఠమును నేర్చుకొనదము. అయినను మనం చాలా వాటిని వ్యర్థపరుచుతూ ఉందుము. మన సమయమును, శక్తిని, ఆహారమును, ఇంకా చాలా ఇతరమైన వాటిని మనం వ్యర్థపరచుదుము. అందువలననే మన జీవితములు ఆకలిగొనిన ప్రజలను తృప్తిపరచలేని విధంగా ఉన్నవి. దేవునికి వ్యర్థపరచుట ఇష్టం లేదు. మన సమయమును మనము లాభదాయకముగా ఖర్చు పెట్టుచున్నామని యథార్థంగా చెప్పగలమా? లేక మన సమయమును మనము వ్యర్థమైన సంభాషణల కొరకు లేక విలువలేని వాటి కొరకు వ్యయపరుచుచున్నామా? ఉదాహరణకు, నీవు బస్సు లేదా రైలు కొరకు 1 లేదా 2 గంటలు వేచి ఉండవలసి వచ్చును. అలాంటి సమయంలో నీవు ఏవో పత్రికలను లేక పుస్తకములను చదువుటలో, లేక అటు ఇటు తిరుగుచున్న మనుషుల వైపు లేక గోడల వైపు చూచుటలో గడుపుచున్నావా? నీ సమయమును చక్కగా సద్వినియోగం చేయుచున్నానని నీవు చెప్పగలవా? బస్ స్టేషన్లో కానీ రైల్వే ప్లాట్ఫామ్పై కానీ సమయమును బైబిలును ధ్యానించుటలో లేక సాక్ష్యమును చెప్పడంలో లేక మరేదైనను ఉపయోగపడు విధానములో సద్వినియోగం చేసుకునవలెను. నీవు ప్రతి క్షణమును చక్కగా ఉపయోగించుకునవలెను. ఎందుకనగా ఆత్మీయముగా తృప్తిపరచవలసిన ఆకలిగొనిన అక్కరగల ప్రజలెందరో కలరు. Praise the Lord.